అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా పడిందిలే బుల్బుల్ పిట్ట. చూసారా, ఎవరి మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకూడదని మనం. అది క్రికెటర్ల మీదైనా, రాజకీయ నాయకుల మీదైనా, అమ్మాయిల మీదైనా సరే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాం అనుకో, ఏదో అయింది ఏదో జరిగిద్దని అది బోల్తా కొట్టొచ్చు అనమాట. దాని గురించి బాధపడాల్సిన అవసరం లేదు. వద్దులేండి, టాపిక్ ఎక్కడికి వెళ్తుంది. అయితే మనం ఇప్పుడు టాపిక్ ఏంటంటే ఈరోజు జరిగిన మ్యాచ్ గురించి మాట్లాడుకోవాలి. సెమీఫైనల్లో బ Afghanistan South Africa match morning జరిగింది. ఆఫ్ఘనిస్తాన్ మీద భయంకరమైన ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నామండి. కానీ మ్యాచ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి త్రూ అవుట్ మ్యాచ్ మొత్తం కనీసం ఒక్కెండ్లో కూడా ఆఫ్ఘనిస్తాన్ సౌత్ ఆఫ్రికాకి పోటీ ఇవ్వలేదండి. కానీ మనం ఎక్కడికెక్కడికో ఎక్స్పెక్టేషన్స్ చేసాం ఆఫ్ఘనిస్తాన్ మీద. ఫస్ట్ నుంచి కూడా ఆ గుల్బుద్దీన్ కానీ లేదంటే ఇబ్రహీం కానీ ఒక్క ఒక్కళ్ళంటే ఒక్కళ్ళే చేశారండి. డబల్ డబల్ డిజిట్ స్కోరు ఒక్కళ్ళే చేశారు. ఆ రషీద్ ఖాన్ కానీ నబీ కానీ ఎవ్వరు ఆడలేదండి. ఒక అజ్మతుల్ గాడు వాడు ఒక్కడే ఆడాడు, ఒక పది కొట్టాడు. మిగతా వాళ్ళంతా రెండు, ఎనిమిది, ఏడు, ఆరు మరీ దారుణంగా ఆడారు. మరి ఏమనుకొని టీంలో దిగారో కానీ మ్యాచ్లో దిగారో కానీ తెలియదు కానీ ఒక్కెండ్లో కూడా ఇవ్వలేదు. ఆ ఎస్ఎనా ఎన్సెనా వాడైతే బౌలింగ్ అండి, సౌత్ ఆఫ్రికా వాడు బుల్లెట్ లాగా వెళ్ళిపోయినాయండి. తర్వాత రబాడా అయితే అల్లాడిచ్చాడు బౌలింగు, షంషీ కూడా తీశాడు మంచిగా. ఎక్కడా కూడా ఆఫ్ఘనిస్తాను మిగతా వాళ్ళు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నట్టు ఎక్కడ కూడా పర్ఫార్మెన్స్ చేయలేదు. త్రూ అవుట్ ఒక ఏదో lower middle class, lower below class లాగా పర్ఫార్మెన్స్ చేసిందనమాట టీం వచ్చేసి. మరి ఏమనుకుందో ఏమో తెలియదు, బ్రావో మరి ఎలా కోచింగ్ ఇచ్చాడో తెలియదు. కానీ ఎక్స్పెక్టేషన్స్ అయితే మనం హైగా పెట్టుకున్నాము. ఏంటంటే పదకొండు ఓవర్ల ఐదు బాల్కో మూడు బాల్కో మ్యాచ్ వాళ్ళు ఫస్ట్ హాఫ్ అయిపోయింది. అంటే కనీసం సింగిల్స్ అట్లా ఆడుకున్నా కానీ ఒక రెస్పెక్టబుల్ స్కోర్ వచ్చేది కదా. కనీసం నూట ఇరవై బాల్లో సగం వేసుకున్న అరవై కూడా రాలేదు, యాభై ఆరు వచ్చింది. విచిత్రం ఏంటంటే లాస్ట్ ఆరు పరుగులు, ఆరు పరుగుల్లో ఐదు వికెట్లు పడిపోయినాయి. అంత దారుణంగా ఆడారు. మరి ఏమైందో తెలియదు కానీ సౌత్ ఆఫ్రికా బౌలర్స్ ఒక ఎండ్లో నుంచి అల్లాడిచ్చారు, భయపెట్టేశారు. లిటరల్గా చెప్పాలంటే ఒక్కడు కూడా స్టాండర్డ్గా నిలబడలేదు ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు. చెప్పాలంటే భయపెట్టేసినట్టు చేశారు. వాళ్ళైతే ఎనిమిది ఓవర్ల మూడు బాల్కో నాలుగు బాల్కో మ్యాచ్ ఫినిష్ చేసేసారు. హెండ్రిక్సన్, మార్క్రము. మ్యాచ్ చూస్తున్నంతసేపు అబ్బా చాలా నీరసంగా అనిపించింది. కానీ ఎనీవే ఆఫ్ఘనిస్తాన్ ఇప్పుడు దాకా సెమీఫైనల్కి వచ్చి మంచి పోరాటం ఇచ్చింది. అయితే ఫై సెమీఫైనల్లో మిస్ అయిపోయింది. ఒక విధంగా చెప్పాలంటే నాకు మ్యాచ్ చూస్తున్నంతసేపు నా మైండ్లో ఎట్లా రన్ అవుతుందంటే ఇండియా ఓడిపోయినట్టు, ఇండియా లాస్ అవుతున్నట్టు అనిపించింది. అంటే అంత హోప్ పెట్టుకున్నాం ఆఫ్ఘనిస్తాన్ మీద, అంత ఇష్టంగా చూసాం. కానీ అది ఓడిపోయేతలకి చాలా బాధ వేస్తుంది. Anyway congratulations South Africa. First time T twenty world కప్లో సౌత్ ఆఫ్రికా ఫస్ట్ టైం ఫైనల్కి వెళ్ళింది. ఇది కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు.
సౌత్ ఆఫ్రికాకు ఆల్ the best చెబుతున్నాం. అలాగే నెక్స్ట్ సిరీస్కి నెక్స్ట్ ఏదైనా టీ ట్వంటీ వరల్డ్ కప్ కానీ వరల్డ్ కప్ కానీ ఆఫ్ ఆఫ్ఘనిస్తాన్కి మనం ఆల్ the best చెబుతున్నాం. అది మంచి టీమే అయిద్ది, గట్టి టీం అయిద్ది. ఈ ఎట్లా అయితే పాకిస్తాను, శ్రీలంక, ఇండియా, అలాగే ఇంగ్లాండు, న్యూజిలాండు, వెస్టిండీస్ ఇలాంటి టీమ్స్ ఉన్నాయో అలాంటి టీం లాగే ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. Coming to the next point, ఇప్పుడు వచ్చేసి ఇండియా వచ్చేసి ఇండియా ఇంగ్లాండ్కి సెమీఫైనల్ మ్యాచ్ ఉంది ఇప్పుడు ఎనిమిది గంటలకి. ఈ మ్యాచ్లో అయినా ఇండియా గెలుస్తుందని అనుకుంటున్నా. ఈరోజు మార్నింగ్ బాధపడ్డాం, సాయంత్రం అయినా హ్యాపీగా ఉంటామేమో చూడాలి. I think India will be win today నాకు తెలిసి. మీరేమనుకుంటున్నారో మీకు కామెంట్ పెట్టండి మీరు అనుకుంటుంది. ఒకవేళ మీరు అనుకుంటుంది కూడా ఇండియా అయితే హ్యాపీ, లేదంటే ఇంగ్లాండ్ అయితే హ్యాపీ కాదు. ఎందుకంటే ఇంగ్లాండ్ మీద ఖచ్చితంగా ఇండియా గెలవాలని కోరుకుంటున్నాం, గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. All the best India. Thank you so much to thanks for your always support.